Hi hello welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు నేను కర్ణాటకకు వచ్చాను. ఈ ఊరి పేరేంటి, అసలు ఏంటి ఇక్కడ డీటెయిల్స్ అన్నది మీకు తర్వాత చెప్తాను. సో చూసారు కదా వ్యూవర్స్, నా వెనక ఒక కొండ ఉంది. ఈ కొండ దగ్గర నుంచే కొన్ని అమూల్యమైన మూలికల్ని తీసుకొచ్చి ఇక్కడ వైద్యం చేస్తారు, ఔషధాన్ని తయారు చేసి ఎలాంటి కల్తీ లేకుండా. ఇక్కడ ఆయుర్వేద వైద్య నిపుణులు ఉన్నారు. ఆయనే మరెవరో కాదు, మన Subhash Gowda గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఔషధాలు ఎలా తయారు చేస్తారు, అసలు ఏంటి, ఇంకా దేని దేనికి యూస్ చేస్తారు ఈ ఔషధాలు అన్నది అడిగి తెలుసుకుందాం. సో చూడండి వ్యూవర్స్, ఇక్కడ చూస్తే మనకి చాలా రకాలైనటువంటి ఔషధ మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ అక్కడున్న కొండ దగ్గర నుంచి సేకరించినవే. ఎంత స్వచ్ఛమైనవి, ఎంత బాగున్నాయి చూడండి. అస్సలు కల్తీ లేకుండా చాలా మంచిగా ఔషధాన్ని తయారు చేసి మా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ జనాలకి ఇస్తున్నారు మంచి వైద్యం చేస్తూ. సో సార్ని కలిసి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మా టీం చాలా కష్టపడి ఇన్ని వెతికి పట్టుకున్నారు. సో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ ఔషధం ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఎన్ని టైప్స్ ఆఫ్ the medicines ఉన్నాయి అన్నది మనం అడిగి తెలుసుకుందాం. సో వ్యూవర్స్, నేను చెప్పాను కదా ఫేమస్ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు Subhash Gowda అని చెప్పి బీరే అయినా. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
ఏంటండి ఇంత కొండ లోపల్లో ఉంది ఇక్కడ మీ ఆయుర్వేదిక్ వైద్యం?
వైద్యము అంటేనే మనకు ఆయుర్వేదము, ఆయుర్వేదిక్ కానీ నాటు వైద్యం కానీ మన ఋషిమునులు ప్రతి ఒక్కరూ ఈ చెట్లు కానీ మూలికలు కానీ కొండల్లో ఉండేదే సేకరించండి, కొండల్లో ఉండేదే వాడండి అని చెప్తారు. అలాంటి ప్లేసుల్లో మూలికలు తెచ్చి వాడితేనే ఇప్పట్లో ఉండే సమస్యలు పోవాలంటే మనము కల్తీ లేని చోట, ఈ స్మోకు, పొగ, కొన్ని కెమికల్స్ అన్ని వచ్చే చోట కాక అడవుల్లో, చెట్లలో, మూలికల్లో తెచ్చినప్పుడే మనకు అద్భుతమైన రిజల్ట్స్ అనేది ఉంటాయి.
ఓకే.
దానివల్ల మనం ఇక్కడ తెచ్చిండే మూలికలతో మెడిసిన్ చేసినప్పుడే మనకు మంచి రిజల్ట్ అనేది వస్తాయి.
ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ మూలికలు ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు వెయిట్ లాస్ అని, డయాబెటీస్ అని, హెయిర్ ఫాల్ అని చెప్పి, క్యాన్సర్ అని చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, వాటికి మూలికలతో యూజ్ ఉంటుందంటారా?
అవును, ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
ఇన్ని మూలికలు కలిపితే కేవలం నలభై సమస్యలకి, అంటే నలభై రోగాలకే మందులు నా దగ్గర ఉండేది. ఈ ప్రపంచంలో తొమ్మిది వేల ఐదు వందల రోగాలు ఉన్నాయి.
తొమ్మిది వేల ఐదు వందల రోగాలు.
ఐదు వందల రోగాలు.
అమ్మో.
ఓన్లీ ఒక చర్మ రోగం మాత్రమే రెండు వేల నాలుగు వందలు స్కిన్ డిసీజ్ ఉన్నాయి. ప్రస్తుతానికి కొన్ని అవైలబుల్లో లేకపోయినా కొన్ని అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మన దగ్గర నలభై సమస్యలు ముఖ్యంగా వచ్చే సమస్యల మీద ఈ అన్నీ ఏదైనా జరిగింది స్కిన్ డిసీజ్ కానీ, ఏ పారాలిసిస్ కానీ, మోకాలు నొప్పులు, ఇవాళంటే ఇప్పుడు ఉండే మనుషులకు ఉండే అన్ని సమస్యలకు ఆల్మోస్ట్ మందులు ఉన్నాయి. చాలా వరకు మనము అడవుల్లో, చెట్లలో, మూలికల్లో ఇలాంటివే చేసుకుంటేనే మనకు న్యాచురల్. ఎంత బయట మెడిసిన్స్, బయట కల్తీలు అయిపోయి, ఫుడ్లు కల్తీలు అయిపోయి చాలా సమస్యలు వస్తున్నాయి ఇప్పుడు.
అవునండి, చాలా మంది మెడ నొప్పి అని చెప్పి, గుండె నొప్పి అని సమస్యతో వెయిట్ లాస్ అవ్వట్లేదని, హెయిర్ ఫాల్ అవుతుందని, స్కిన్ టోన్ మారిపోతుంది, నల్లగా అయిపోతున్నారు, తెల్లగా అవ్వాలని చాలా క్రీమ్స్ వాడడం బయటవి.
గుండె నొప్పి అని వచ్చింది. అవును,
సో
ఓన్లీ థైరాయిడ్ ఒకటి వస్తే చాలండి మనిషికి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రోగాలన్నీ వచ్చినట్టే.
రోగాలన్నీ వచ్చేసినట్టేనా?
థైరాయిడ్ వచ్చినా, గ్యాస్ట్రిక్ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ మనిషికి అన్ని సమస్యలు వచ్చినట్టే.
సార్, ఇప్పుడు వెయిట్ లాస్కి సంబంధించి ఎలాంటి మూలికలు ఉంటే బెటర్ అంటారు? ఎలాంటి ఔషధం చేస్తారు మీరు, ఏ మూలికలతో?
తెలియజేస్తాను నేను. ప్రతి ఒక్క మూలికను ఎలా చేసుకోవాలి, ఈ సమస్యలు ఇంకా ఎలా బయటపడాలి అనేది ఒక్కొక్కటిగా తెలియజేస్తాను. ప్రతి మూలిక మీద ప్రతి ఒక్కరు చేసి ఈ సమస్య నుంచి బయటపడి బాగుండి ఆరో అందరూ ఆరోగ్యంగా ఉండేది మనకు కావాల్సిండేది.
ఓకే అండి.
మన ఆయుర్వేదం ఎప్పుడు అందరూ ఆయుష్ని పెంచి ఆరోగ్యంగా ఉండేలాగానే చేస్తుంది తప్ప ఎలాంటి చెడు చేయదు, సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ప్రతి ఒక్కరు చూసి మీకు మీరుగా చేసి వాడుకోండి. మంచి మందులు, మంచి result.
Okay, thank you sir.
నమస్తే.